మనుబోలులో ఘనంగా 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు nellore జిల్లా మండల కేంద్రమైన మనుబోలులోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల నందు, అదేవిధంగా ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాల నందు 78వ స్వాతంత్ర్య దినోత్సవాన్ని గురువారం ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మనుబోలు ఎస్ఐ అజయ్ కుమార్, తహసీల్దార్ సుబ్బయ్య, ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, ఎంపీపీ వజ్రమ్మ, సర్పంచ్ కంచి పద్మమ్మ, ఉప సర్పంచ్ కడివేటి చంద్రశేఖర్ రెడ్డి మరియు నాయకులు, అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మనుబోలు మండల ప్రజలందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి 16వ సంవత్సరంలో మన దేశంలోకి బ్రిటిష్ వారు అడుగుపెట్టి మన దేశంలో ఉన్న సిరి సంపదలంతా కూడా కొల్లకొట్టి మన రాజుల మధ్య అందరి మధ్య కూడా గొడవలు పెట్టి వాళ్ళు మన భారతదేశాన్ని పాలించి వాళ్ళు ఒక 200 సంవత్సరాలు మన దేశాన్ని పాలించిన తర్వాత మన స్వతంత్ర సమరయోధులు గాంధీజీ, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేలు, ఝాన్సీ లక్ష్మీబాయి, సరోజ్ నాయుడు ఎంతోమంది ఈ స్వాతంత్ర దినోత్సవం కోసం పోరాడి మన దేశాన్ని నుంచి బ్రిటిష్ వాళ్ళందరినీ వెళ్ళగొట్టి 1947 ఆగస్టు 15 మన దేశం నుంచి బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టి మన దేశానికి స్వతంత్రం తెచ్చిపెట్టిన అందరికి కూడా మన దేశం అందరం కూడా ఎప్పటికి కూడా రుణపడి ఉంటాము. సో మనకింత కష్టపడి మన దేశానికి రాజ్యాంగం ఇచ్చి అదేవిధంగా మన దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఒక రాజ్యాంగం నియమించడం జరిగింది. సో మనకి మనంగా of the people, by the people, for the people, మన దేశం కోసం మనం సొంతంగా ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల వలన మన రాజ్యాంగం రాసుకొని మనం ఇప్పుడు అందరం కూడా చాలా ఆనందంగా ఉన్నాము. ఇదంతా కూడా మన ఎవరైతే మన స్వతంత్ర పోరాట యోధులు అంటారో వాళ్ళందరికీ కూడా మన భారతదేశ ప్రజలందరూ కూడా అందరి తరపున కూడా వాళ్ళందరికీ కూడా ఎప్పుడు మనం రుణపడి ఉంటాము. సో వారు ఎంత కష్టపడి తీసుకొచ్చిన ఈ స్వతంత్రాన్ని, మన దేశాన్ని స్వతంత్రాన్ని మనందరం కూడా వారందరినీ గౌరవించుకొని, మన దేశాన్ని గౌరవించుకొని అందరూ కూడా నెక్స్ట్ వచ్చే జనరేషన్ కూడా వారి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఇలాంటి స్వతంత్ర వేడుకలు ఇంకెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకున్నాం. Thank you.
ఈ స్వేచ్ఛను మనకి ప్రసాదించడం జరిగింది. ఇంతటి స్వేచ్ఛని మనం అందరం అనుభవిస్తున్నామంటే వాళ్ళ ప్రాణాలు ఎన్నో కష్టాలు పడి వాళ్ళ ప్రాణాలు త్యాగాలు చేసి ఎంతోమంది జీవితాలు ఆస్తులు తాకట్టు పెట్టి వాళ్ళ ప్రాణ మాన ఆస్తులన్నీ తాకట్టు పెట్టి అదేవిధంగా త్యాగాలు చేసి వదులుకొని మనకి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టారు. కాబట్టి మనం అందరం కూడా ఈ స్వతంత్ర యొక్క స్ఫూర్తిని కాపాడుకొని అందరం కూడా మన శాయశక్తుల ప్రయత్నం చేస్తూ అందరు ప్రజలకు కూడా మనకు అవకాశం ఉన్నంత వరకు ప్రజలకి సహాయ సహకారాలు అందించుకుంటూ మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలని ఈ సందర్భంగా అందరికీ మనవి చేసుకుంటున్నాను. మరొకసారి అందరికీ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
వాళ్ళు ఎదిగి మంచిగా వాళ్ళు దేశానికి సేవ చేసేటువంటి అవకాశాన్ని మనం దాంట్లో వాళ్ళు భాగస్వాములు అయ్యి చేయాలని, అట్లాగే మనకి అట్లాగే మనకు అధికారులకి మరొకసారి.
నమస్కారం.
ఈరోజు ఆగస్టు 78వ సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. మనకు ఆగస్టు 14వ తేదీ అర్ధరాత్రి సమయంలో తెల్లవారితే ఆగస్టు 15 బ్రిటిష్ వారి పాలన. ఆ రోజు ఆ టైంలో మనకు బ్రిటిష్ వారి నుండి విముక్తి కలిగింది. మనకు దేశభక్తులు ఎంతోమంది త్యాగం చేశారు. వాళ్ళ త్యాగ ఫలితంతో ఈరోజు ఈ స్థాయికి వచ్చాం మనము. అల్లూరి సీతారామరాజు అయితే మీ గాంధీ మహాత్ముడు అయితే మీ జవహర్లాల్ నెహ్రూ గారు అయితే ఇలాంటి వారు ఎంతోమంది ప్రాణత్యాగం చేసి మన కోసం పోరాడారు. వాళ్ళు శాంతియుతంగా ఉండి మనకు స్వరాజ్యాన్ని సంపాదించి పెట్టారు. మనం ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఈరోజు మన భారతదేశంలో ఈ పండుగని చేసుకుంటారు. ప్రతి ఒక్కరూ ఈ పండుగను ఉత్సాహంగా అందరూ చిన్నపిల్లలైతే పెద్దవారైతే అందరూ సంతోషంగా చేసుకుంటారు. ఈ అసలు మామూలుగా ఆగస్టు 15 అనేది యువతలకు పిల్లలకు అతి ముఖ్యమైనది. ఎందువల్లంటే వాళ్ళకి తెలియపరచడం చిన్నపిల్లలకు కూడా ఈ స్వతంత్ర దినోత్సవాన్ని గురించి ఈ సందర్భంలో మాట్లాడి అవకాశం ఇచ్చినందుకు నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు మనం జరుపుకునే పండుగ యావత్ భారతదేశం మొత్తం జరుపుకుంటుంది. ఎంతోమంది మహానుభావులు వాళ్ళు ప్రాణాలు అర్పించి భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. 200 సంవత్సరాల కాలం పాటు బ్రిటిష్ వారు పరిపాలించిన మన భారతదేశాన్ని, మన బ్రిటిష్ వాళ్ళని భారతదేశం నుంచి తరిమి తోలి మన భారతదేశానికి స్వేచ్ఛావాయువులు పీల్చుకునే విధంగా ఎందరో మహానుభావులు వాళ్ళ ప్రాణాలు పన్నంగా పెట్టి తీసుకొచ్చిన 1947 ఆగస్టు 15వ తేదీన మనకు స్వాతంత్రం రావడం జరిగింది. ఎంతమంది అయితే మనకు తెలియని విధంగా మన పూర్వీకులు చెప్పే విధంగా మనం అందరం కూడా ఈ రోజు మనం ఈ విధంగా భారతదేశంలో స్వేచ్ఛగా తిరగలుగుతున్నామంటే అది మన పెద్దలు మనకు అందించిన భారతదేశ స్వాతంత్ర దినోత్సవం. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ భారతదేశం ప్రతి ఒక్కరు కూడా మన సొంత పండగలాగా చేసుకుంటున్న కార్యక్రమం. ఎందుకంటే ఈ ఉద్యమంలో ఎన్నో మంది ప్రాణాలు అర్పించి వాళ్ళ ప్రాణాలు ప్రాయంగా పెట్టి మనకి ఈరోజు స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మేము మనుబోలు పంచాయతీలో ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 15 రోజున జెండా ఎగరేసిన తర్వాత మా పారిశుద్ధ్య కార్మికులకి మేము ప్రత్యేకంగా వాళ్ళని సన్మానించడం జరుగుతుంది. ఎందుకంటే మా యొక్క చుట్టుపక్కల ఉన్న వాటన్నిటి మీద వాళ్ళు నీట్గా పరిచి మన మనుబోలు గ్రామానికి ఏ ఇబ్బందులు లేకుండా చూస్తున్నటువంటి మా పారిశుద్ధ్య కార్మికుల్ని సత్కరించుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా సర్పంచ్ గారి అధ్యక్షతన జరుగుతూ ఉంది. దానికి మేము గౌరవంగా ఎంపీపీ గారిని, ఎంపీటీసీ గారిని, లోకల్ లీడర్లని అందరినీ పిలుచుకొని చేసుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారాలు. మనం ఈరోజు 78వ స్వాతంత్ర్య దినోత్సవ కార్యక్రమాన్ని మన మండల ప్రజా పరిషత్తు మనుబోలు నందు నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మన అతిథులు అట్లాగే ఎంపీపీ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ స్వాతంత్ర యొక్క ఫలాలు మనం ఈ విధంగా తీసుకోవడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం, అట్లాగే స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి మన మహాత్మా గాంధీ గారి ఆయన చేసినటువంటి త్యాగం, ఎందరో మహానుభావులు ఈ యొక్క స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వారందరికి కూడా ఈరోజు మనకి వాళ్ళకి తల వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ స్వాతంత్రం సిద్ధించిన వేళ మనం ఒక మన ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ, అట్లాగే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కానీ, వీటన్నింటినీ కూడా కొత్త ప్రభుత్వంలో ముందుకు తీసుకెళ్లేదానికి ఇవన్నీ కూడా మా ప్రజలకి ఎవరైతే మనకి పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళకి చేర్చి వాళ్ళ యొక్క అభ్యున్నతికి పాటుపడే విధంగా వాళ్ళకి ఎవరికైతే మనం ఉన్నామో వాళ్ళు ఈ యొక్క ఈ ప్రయోజనాల్ని అందరూ కూడా పొందే విధంగా మేము ఒక ఉద్యోగ ధర్మంలో మాకు ఉద్యోగ బాధ్యతలో ఎన్ని కూడా పనిచేసి ఈ యొక్క మండలాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి మన వాళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్కరూ మనకు సపోర్ట్ మన సహాయ సహకారాలు అందివ్వాలని కోరుకుంటూ, అట్లాగే మనం కూడా నిన్న జాయిన్ కావడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వం మనకి అందిస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ ప్రజలకు తీసుకెళ్ళి ప్రజలతో మమేకం అయ్యి ఏదైతే వాళ్ళకి అందలేదో, ఏదైతే వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తీర్చే విధంగా మేము పనిచేస్తామని ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికి కూడా మనకి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి కృషి చేసినటువంటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలుకి మాకు మీడియా మిత్రులకి, అట్లాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా బయట చేసి దీన్ని ప్రజలకి అవగాహన కల్పించే కార్యక్రమాల్ని ఎవరైతే మనకి మీరు చేస్తూ ఉన్నారో వీళ్ళందరికీ కూడా మేము పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం.